అందరికి నమస్కారం మీడియా మిత్రులందరికీ మరొకసారి కిమ్స్ హాస్పిటల్ తరఫున కూడా స్వాగతం తెలియజేస్తున్నాను ఏదో విధంగా కిమ్స్ హాస్పిటల్ అనేది వైద్య రంగంలో అనేక రకమైనటువంటి చికిత్సలు కానీ లేకుంటే ప్రొసీజర్స్ కానీ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అంటే పదేళ్ళు ఉన్నటువంటి సిచ్యువేషన్ అనుగుణంగా అప్డేట్ అవ్వడం ఆ అప్డేట్ అయినటువంటి సర్జరీస్ కానీ లేకుంటే ప్రొసీజర్స్ కానీ అన్నీ కూడా మన కిమ్స్ హాస్పిటల్ ఉంగోలో చేయడం అనేది మాకు సంతోషంగా ఉంది సో మేము చేసినటువంటి దాడి అనేది ఇంతకుముందు ముందు మనం ఆల్రెడీ ఒక ప్రొసీజర్ చేస్తాము ఇది రెండో ప్రొసీజర్ డిఫరెంట్ ప్రొసీజర్ అనమాట అంటే ఉన్నటువంటి పేషెంట్ కి ఇప్పుడున్న పేషెంట్ కి ఎంతైంది డిఫరెంట్ ప్రొసీజర్ చేశాం కాబట్టి అదే మీ అందరి ద్వారా అందరికి ప్రకాశం జిల్లా వాసులందరికీ కూడా మనం దీన్ని పరిచయం చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరిగింది ఈ ప్రెస్ లో ముఖ్యంగా మనకు డాక్టర్ కపిల్ కార్తికేయ రెడ్డి గారు కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్ అలాగే మన మెడికల్ సూపరింట్ శ్రీహర్ గారు అర్జున్ పేషెంట్ బ్రహ్మారెడ్డి గారు అలాగే ప్రసాద్ రెడ్డి గారు కూడా ఇక్కడ అనుమానం అన్నారు ఇవన్నీ ఏంటంటే మనం చేసేటువంటి ప్రతి ప్రొసీజర్ అనేది పేషెంట్ అందరికి కూడా అంటే మనం ప్రకాశించే వాళ్ళ అందరికి తెలిస్తే వాళ్ళు వేరే వేరే నగరాలకు వెళ్ళి ఎక్కువ ఖర్చు పెట్టుకొని ఆ చేసుకునే దానికంటే అతి తక్కువ ఖర్చులో ఇక్కడ మన జిల్లాలో మన ఈ వైద్య సేవలు అనేది కిమ్స్ హాస్పిటల్లో అందిస్తున్నామని తెలియజేసేటువంటి ముఖ్య ఉద్దేశమే ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం సో కాబట్టి అందరూ కూడా ఈ మనం చేసినటువంటి ఈ ప్రొసీజర్ అందరికీ కూడా అందరూ అంటే ప్రకాశం జిల్లా వాసులు అందరికీ తెలియజేసే విధంగా మీరు సహకరిస్తారని కోరుకుంటూ మీరు కపిల్ కార్తికే రెడ్డి గారు ఇప్పుడు మనం చేసినటువంటి ప్రొసీజర్ మీకు వివరిస్తారు థ్యాంక్ అందరికీ నమస్కారం అండి ఈ రోజు ఈ సమావేశానికి కారణం మనం మన కిమ్ ఒంగోలు అత్యంత అరుదైన ఒక చికిత్స చేయడం జరిగింది దాని పేరేంటంటే టావి అంటే వాల్ ఇంప్లాంటేషన్ నార్మల్ గా ఏంటి అంటే మన గుండెలో కవాటాలు ఉంటాయి నాలుగు ఆ కవాటాలు ఏదన్నా కాల్షియం పట్టు వయసు ప్రభావం వల్లనో మెల్లగా మూతపడటం జరుగుతుంది వయసు పెరిగే కొద్దీ అట్లా మూతపడిన తర్వాత కవాటాలు మూతపడితే మామూలుగా ఇప్పటి వరకు ఉండేది ఏంటి అంటే ఆపరేషన్ ఒకటే మార్గం అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ ఇంత ముందు రక్తనాలు బ్లాక్ అయితే బైపాస్ సర్జరీ కానీ కవాటాలు బ్లాక్ అయ్యాయి అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ ఒకటే మార్గం మనకి బ్రహ్మారెడ్డి గారు తనకి డెబ్బై ఆరేళ్ల వయసు ఆల్రెడీ ఇంతకు ముందు బైపాస్ ఆపరేషన్ అయింది అతను కళ్ళు తిరిగి పడిపోయి వచ్చారు టెస్ట్ అన్ని చేసే కవాటం పూర్తిగా దెబ్బతినింది ఈయనకి కానీ మనం ఓపెన్ హార్ట్ సర్జరీ చేశాము అంటే సర్జరీ నుంచి బయటకు వచ్చే అవకాశం చాలా తక్కువ అని టీమ్ అంతా డిసైడ్ చేసుకొని ఈయనకి ఏది బెస్ట్ ఈయనకి ఆపరేషన్ చేస్తే చాలా ఇబ్బంది కలుగుతుంది అని ఆపరేషన్ కోత ఎటువంటి కుట్లు లేకుండా మత్తు కూడా అవసరం లేకుండా కేవలం దగ్గర నుంచి ఒక చిన్న పైప్ లాంటి పరికరాన్ని పంపించి దాని మీద వాల్వ్ను తీసుకొచ్చి డైరెక్ట్ గుండె లోపల అమర్చడం జరిగింది ఇది జరిగిన రెండో రోజే పేషెంట్ నడవడం జరిగింది రెండో రోజు ఆయన ఫుడ్ ఆయన అన్ని పనులు ఆయన చేసుకోవడం జరిగింది ఇది చెప్పిన వెంటనే వాళ్ళు ప్రొసీజర్ కి వెంటనే యాక్సెప్ట్ చేశారు అంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న ప్రొసీజరే ఇది అయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి దాంట్లో మనం ప్రతి జాగ్రత్త చేయడం వల్ల చిన్న కాంప్లికేషన్ కూడా ఆస్కారం లేకుండా జరిగింది ఈ ప్రొసీజర్ ఎందుకు ఇంతలా చెప్తున్నాము అంటే మన భారతదేశంలోనే నాకు తెలిసి ఒక వంద హాస్పిటల్స్ కన్నా ఎక్కువ చేయరు ఈ ప్రొసీజర్ మన ఆంధ్రప్రదేశ్ లో మూడు నాలుగు ఆసుపత్రుల్లో కంటే చేయరు కేవలం ఒంగోలు ప్రజలకే కాదు మన రాష్ట్రంలో ఉండే ప్రతి ప్రజలకి ఈ మెసేజ్ మనం స్ప్రెడ్ చేయాలి ఎందుకంటే పక్క హాస్పిటల్స్ తో పోలిస్తే చాలా తక్కువ ధరలో మన దగ్గర చేస్తున్నాము మన ఏపీలో జరిగే మూడు నాలుగు హాస్పిటల్స్ లో మన హాస్పిటల్లోనే చాలా తక్కువ ధరలో జరుగుతుంది ఇప్పటి రాయలసీమ గాని నెల్లూరు గాని ఇటు శ్రీగా ఎక్కడ ఈ ప్రొసీజర్ చేయలేరు అంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ కూడా మన దగ్గర మాత్రమే ఉంది ఇట్లాంటిది ఈ అవకాశాన్ని మనకి హాస్పిటల్ మేనేజ్మెంట్ వారు ఎంత సపోర్టివ్ గా మనకి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే సాల్వ్ చేస్తూ ఈ ప్రొసీజర్ సక్సెస్ఫుల్ గా జరగడానికి వాళ్ళు కూడా ఒక ముఖ్య కారణం మన టీం కూడా మన దగ్గర ముగ్గురు కార్డియాలజిస్టులు ఉన్నాము ఎక్సలెంట్ మన ల్యాబ్ టీమ్ అందరూ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు ఈ ట్యావీ అనేదే కాదు చిన్న పిల్లల్లో గుండె రంధ్రాలు ఆపరేషన్ లేకుండా క్లోజ్ చేయడం కానీ పేస్ మేకర్స్ కానీ స్టంట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ అంటే అన్ని చోట్ల స్టంట్స్ చేస్తారు కాకపోతే మన దగ్గర ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఓ సిటీ ఐవస్ అనే టెక్నాలజీతో చేస్తున్నాం ఇప్పటి వరకు ఇవి అన్ని మన ఒంగోలు ప్రజలు చాలా వరకు ఆరోగ్యశ్రీలోనే కవర్ అవుతున్నాయి మన దగ్గర వచ్చే అన్ని అందరు ప్రజలు హ్యాపీగా ఇంటికి వెళ్తున్నారు సో ఒక చిన్న వీడియో నేను నేనేమి చేశాను అనేది ఒక టూ మినిట్స్ వీడియో ఉంది ఒక్కసారి అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీరు అక్కడ చూస్తుంటే అక్కడ అయోటిక్ వాల్వ్ అని రాస్తుంది కదా అది నార్మల్ వాల్వ్ లేచి అది నార్మల్ గా బాగా ఇట్లా ఓపెన్ అయితా ఉంటది అనమాట ఓపెన్ అయి గుండెలోంచి రక్తం బయటకు వెళ్ళాలి బాడీ మొత్తానికి దాని ద్వారానే బయటకు వెళ్తుంటది అది వయసు పెరిగే కొద్దీ చూడండి మూతపడిపోయింది ఇటువైపు నార్మల్ చూడాలి ఎంత బాగా తెలుసుకుంటా ఉంది కావటం అటువైపుది పూర్తిగా మూతపడిపోయింది ఈ పేషెంట్ కి అలానే జరిగింది అట్లా జరిగినప్పుడు గుండెలోంచి బయటికి రక్తం వెళ్ళదు అంటే బాడీకి రక్తం సరిగా వెళ్ళదు గుండె సో దీని వల్ల ఏంటంటే తల తిరగడం మైగం కమ్మినట్లు ఉండడం ఆయాసం నెప్పి రావడం గుండె గట్టి కొట్టుకొని తడ రావడం జరుగుతా ఉంది సో ఇట్లా వచ్చిన పేషెంట్ కి మనకి ఖచ్చితంగా వాల్ రీప్లేస్మెంట్ చేయాలి సో రెండు ఆప్షన్స్ అటువైపు చూస్తే సర్జరీ ఇటువైపు చూస్తే ట్యావీ మనం చేసింది తొడ దగ్గర నుంచి ఒక సన్న పైప్ లాంటి లోపలికి పంపించి గుండె దగ్గర చేస్తాము ఓపెన్ అంటే అది చూడండి గుండె మొత్తం కొయ్యాల్సి వస్తుంది కండ్రాలు కానీ ఎముకలన్నీ ఈ టావీ ప్రొసీజర్ లో చూడండి పైప్ అట్లా వెళ్ళి జస్ట్ గుండె దగ్గరికి వెళ్ళి అక్కడ ఓపెన్ చేస్తాం అనమాట పైప్ ఇట్లా పంపించేసి దాకా అక్కడ మనం గుండె ఎక్కడైతే మనకి అక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ పెట్టి ఓపెన్ చేయొచ్చు చూడడానికి సింపుల్ గా కనిపించిన చాలా కాంప్లికేటెడ్ ప్రొసీజర్ ఇది ఏ విషయంలో చిన్న తప్పు జరిగినా పేషెంట్ ప్రాణం పోయే ప్రమాదం ఉంటుంది ఇది మన దగ్గర చేసిన ప్రొసీజర్ వీడియో ఫస్ట్ ఈయనకి చాలా గట్టిగా మూత పడిపోవడం వల్ల బెలూన్ చేసాం ఫస్ట్ ఆ బెలూన్ అనేది చూడండి మీరు అక్కడ అటువైపు మంది ఫ్లోరో వీడియో అది నీట్ గా ఫస్ట్ బెలూన్తో కొంచెం ఓపెన్ చేశాము ఓపెన్ చేసిన తర్వాత వాల్వ్ అనేది అక్కడ వాల్వ్ కనిపిస్తుంది కదా వాల్వ్ కరెక్ట్ కవటం మధ్యలో పెట్టి దాన్ని ఓపెన్ చేశాము సో ఓపెన్ చేసిన వెంటనే పేషెంట్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది జరిగింది ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ గా చేసాము ఈ ప్రొసీజర్ ని మన దగ్గర అది పూర్తిగా వాల్వ్ ఓపెన్ అయింది అటువైపు ఇది మనం ఇట్లాంటి ప్రొసీజర్స్ ఎన్నెన్నో ఇక ముందు కూడా ఎన్నో చేస్తాము సో ఒంగోలు ప్రజలే కాదు ఆంధ్రప్రదేశ్ లో ఉండే ప్రజలు ఇంకా అవసరం తెలంగాణలో ఉండే కూడా మన దగ్గర ఈ సేవలు వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను సో మచ్ ముందుగా వేదిక మీద ఉన్న అలాగే కార్తీక్ సార్ టీం మొత్తానికి శ్రీహరి సార్ అండి మా నాన్నగారు చిన్నబ్రహ్మారెడ్డి గూడ చినబ్రహ్మారెడ్డి నాన్నగారు రిటైర్డ్ టీచర్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఓపెన్ హార్ట్ సర్జరీ చేయచ్చు విజయవాడలో చేసిన తర్వాత సెవెన్ ఎయిట్ ఇయర్స్ బాగుంది రీసెంట్గా టెన్ డేస్ బ్యాక్ సడన్ గా పడిపోయారు పడిపోయిన తర్వాత కిమ్స్ హాస్పిటల్ తీసుకొచ్చాను తీసుకొచ్చి మొత్తం అన్ని టెస్ట్ ఆల్ టెస్ట్లు చేయించారు చేయించిన తర్వాత సార్ ఇలా కవాటం క్లోజ్ అయిపోయిందండి రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంది అని చెప్తున్నారు చెప్పిన తర్వాత మా బ్రదర్ సిస్టర్ ఇయర్స్లో ఉంటారు అన్నా మనం చెన్నై కానీ లేకపోతే విజయవాడ కానీ హైదరాబాద్ కానీ లేకపోతే బాంబే కానీ ఎక్కడైనా సరే ఎంత ఖర్చైనా పర్లేదు ముందు ఆయన సేవ్ చేద్దాం అని చెప్పేసి సారోళ్ళు అదే రిపోర్ట్స్ అన్ని ఇచ్చారు నేను టెన్ ఆస్పర్ట్స్ మొత్తం రిపోర్ట్స్ అన్ని పంపించి ఎంక్వైరీ చేయించానండి ఇక్కడ డబ్బు సమస్య కాదు తర్వాత చూసుకున్న తర్వాత సారోళ్ళతో మాట్లాడారు అంకిరేట్ వాళ్ళతో కానీ కపిల్ సో మాట్లాడితే అస్యూరెన్స్ ఇచ్చారు సార్ హండ్రెడ్ పర్సెంట్ అస్యూరెన్స్ మేము ఇస్తున్నాం ఏజ్ ఎక్కువ అయినా సరే మేము ఇస్తాం మేము ఛాలెంజ్గా చేస్తామని చెప్పి చెప్తున్నారు అట్లాగే ఛాలెంజ్గా తీసుకొని చాలా సక్సెస్ఫుల్గా చేశారండి చాలా గ్రేట్ థ్యాంక్ యూ సార్ మందరి టీం మొత్తానికి పేరు పేరు ధన్యవాదాలు అలాగే హైదరాబాద్ బెంగళూరు చెన్నై విజయవాడ కంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖర్చు తక్కువలో కూడా చేశారు ఛాలెంజ్గా చాలా నీట్గా చేశారండి ఎటువంటి ప్రాబ్లం కానీ ఎటువంటిది ఏం లేదు హాస్పిటల్లో కూడా ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్తగా చూసుకున్నారు సర్జరీ చేసిన సెకండ్ డే ఇంటికి పంపించారు ఇప్పుడు టెన్ డేస్ ఏందండి ఈరోజు చెకప్ చెకప్కి వచ్చినాం ఎటువంటి ప్రాబ్లం లేదు ఆయన పైన ఆయన చేసుకుంటున్నారు చాలా రిస్క్లో కూడిన సర్జరీ ఇది యూట్యూబ్లో కొట్టాను చెక్ చేశాను తర్వాత మా బ్రదర్ బ్రదర్స్ సిస్టెంట్ వీఎస్ కూడా పంపించారు రిపోర్ట్స్ చాలా రిస్క్ ఫ్యాక్టర్ అన్నారు కానీ చాలా సక్సెస్ఫుల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేశారండి చాలా గ్రేట్ ఇట్లాగే ఈ కిమ్స్ హాస్పిటల్ యాజ్మాను ఇంకా సక్సెస్ఫుల్గా జరగాలని అందరూ అనుకుంటారు కార్ కార్పొరేట్ హాస్పిటల్ అంటే రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ అని కానీ అన్ని హాస్పిటల్లో పోల్చుకుంటే నాకు ఇక్కడే తక్కువ అనిపించింది అన్ని రకాలుగా కాబట్టి ఇంకా ఈ హాస్పిటల్ అందరూ ఉపయోగించుకోవాలండి మనం అనుకుంటాం ఏ జబ్బురాంగా లేదు హైదరాబాద్ బాధ విజయవాడ బాధం కానీ అన్నిటికంటే అడ్వాన్స్ టెక్నాలజీతో ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అని స్టడీ చేసాం లైఫ్ కాదు అండి ఇది కాబట్టి స్టడీ చేసి ఎంక్వైరీ చేసుకొని ఇక్కడ చేయించుకున్నామండి ఎటువంటి ఇబ్బంది లేదు హ్యాపీగా ఉన్నాం అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క మీడియా మచ్ నమస్కారం అందరికి నేను డాక్టర్ శ్రీహరి మెడికల్ సూపరింటెండెంట్ కిమ్స్ హాస్పిటల్లో మా హాస్పిటల్లో మొన్ననే త్రీ కే వాకత చేయడం తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా ఏమేమి సర్జరీ చేస్తున్నా అనేది మీ అందరి మీడియా మిత్రుల సహాయంతో అందరికీ ప్రతి వాళ్ళకి ఊర్లల్లో ఉండే వాళ్ళకి కానీ పట్టణాల్లో ఉండే వాళ్ళకి కానీ అందరికీ ఒక అవగాహన కలిగియడానికి దీని యొక్క ముఖ్య ఉద్దేశము మన ప్రకాశం జిల్లాలోనే కాకుండా మన ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో నిమ్స్ నుంచి ట్రైన్ అయి ఎంగేజ్ కార్డియాలజిస్ట్ హూ డిడ్ ట్యావి అనేది ఒక కపిల్ కార్తికేయ రెడ్డి మాత్రమే ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద ప్రొసీజర్ చేయడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది అది కూడా మన జిల్లా వాసి ఉండడం ఇంకా కొంచెం గర్వంగా ఉంది అట్లా కాకుండా మనకు ఎక్కడైనా సరే కార్డియాక్ అనేది కాదు మన హాస్పిటల్లో న్యూరో కానీ గ్యాస్ట్రో కానీ ఏదైనా ఆర్థోపెడిక్స్ కానీ అన్ని విభాగాలు ఎమర్జెన్సీ నుంచి క్రిటికల్ కేర్ ప్రతిదీ ఈవెన్ కార్డియోథెరాసిక్ సర్జరీస్ కానీ ఇప్పుడు కిమ్స్ హాస్పిటల్ అంటే మీరు ఒకప్పుడు కొన్ని సర్జరీస్కే ఇక్కడ మిగతా అన్ని వేరే చోటికి పంపిస్తున్నారు అటువంటి అపోహలు ఏం పెట్టుకోకుండా బాడీలో ఉన్న ఏఓం అయినా ఇబ్బంది కలిగినప్పుడు కిమ్స్ హాస్పిటల్ ఎంటైర్ పేషెంట్ని మేము కేర్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాము మా ఇటువంటి అన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి హాస్పిటల్ని అందరూ ఉపయోగించుకోవాలి అది కూడా ఏకైక హాస్పిటల్ కంప్లీట్ ఆరోగ్యశ్రీ ఉండి అన్ని విభాగాలు ఉన్న హాస్పిటల్ మనకు ప్రకాశం జిల్లాలోనే కాదు మూడు జిల్లాల్లో కూడా ఈవెన్ మీరు గుంటూరు పోతే చిన్న చిన్న హాస్పిటల్ ఉంటాయి అన్నీ ఉన్న ఆరోగ్యశ్రీ హాస్పిటల్ ఇంత పెద్ద హాస్పిటల్ త్రీ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ మనకు లేదు ఈ మూడు జిల్లాలలో కూడా ఈవెన్ నెల్లూరు పైన కూడా మీకు అపోలో కానీ మిగతా ఏవి కూడా త్రీ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ కాదు అందుకని అందరూ చాలా ప్రకాశం జిల్లా వాసులందరూ గర్వంగా ఫీల్ అవ్వాల్సింది ఏంటంటే మనకు ఒక పెద్ద హాస్పిటల్ అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నటువంటి హాస్పిటల్ అది కూడా ఆరోగ్యశ్రీలో మన వాళ్ళందరికీ అందుబాటులో ఉన్న హాస్పిటల్ని సద్వినియోగం చేసుకోవాలి త్వరలోనే మేము ఈవెన్ క్యాన్సర్ హాస్పిటల్ కూడా అటువంటి సేవలు అందడానికి మేము ముందుకు వస్తున్నాము కాబట్టి ఇటువంటి ఫెసిలిటీస్ అన్నిటినీ మీరు అందరూ ఉపయోగించుకోవాలని ప్రార్థిస్తున్నాను అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్